ఇక్కడ ఖతార్ దేశం నుండి oman దేశానికి ఈద్ సెలవులప్పుడు వెళ్ళామని చెప్పాను కదండి. ఆల్రెడీ 2 వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. కర్ణాటక వాళ్ళు ugadi celebrations programme చేసుకున్నప్పుడు మమ్మల్ని పిలిచారండి. ఆ ప్రోగ్రాం చూడటానికంటూ ఇప్పుడు వెళ్తున్నాం. ఈ హోటల్లోనే మేము స్టే చేశామండి.
ರಾಮ ಬರುವನು, ಅವನ ಹಿಂದೆ ಹನುಮನು ಇದ್ದೇ ಇರುವನು.
మేమున్న రమీ గెస్ట్ లైన్ హోటల్ నుంచి ప్రోగ్రాం జరుగుతున్న CBFS హాల్కి వెళ్తున్నాం. టాక్సీ బుక్ చేసుకున్నాం. రమీ గెస్ట్ లైన్ హోటల్ అయితే అల్ఖురుమ్ అనే ప్రదేశంలో ఉండగా, CBFS hall అయితే బొష్వారా అనే ఇంకో ప్రదేశంలో ఉందండి.
చాలా ఇంట్రెస్టింగ్ ఉండే వీడియోని ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. kannada స్టార్ హీరో రవిచంద్రన్ గారు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వస్తున్నారు.
ఇక్కడ చెట్ల నుండి రాలిన పువ్వులు మనకు ఒక తివాచి కార్పెట్ పరిచినట్లుగా ఉన్నాయి కదా. ఈ ప్రోగ్రాంలో పాల్గొనే పార్టిసిపెంట్స్ అందరూ ఇంకా హడావుడిగా కొందరు ఆలస్యం అయిపోయిందేమో మరి పరిగెడుతున్నారు.
ఇక్కడ oman దేశంలోని కర్ణాటక సంఘం వాళ్ళు చాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ సంవత్సరంలో చేస్తారట.
ఆ కర్ణాటక సంఘం ప్రెసిడెంట్ ప్రసాద్ అన్నయ్య గారు, అలాగే వాళ్ళ వైఫ్ అనుపమ గారు ఈ ప్రోగ్రాంకి మమ్మల్ని పిలిచారు. ఇక్కడ VIP entrance నుండి లోపలికి వెళ్తున్నాం. ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినట్లు ఉందండి, వినిపిస్తుంది కదా. లోపలికి వచ్చేసరికి ఎంత బాగుందండి, మొత్తం ఆడిటోరియం అంతా నిండిపోయింది. చాలా బాగుంది చూడండి. ఇంచుమించుగా 5:30 అయిందండి. ఈ కర్ణాటక సంఘం కమిటీలోని వాళ్ళందరూ ఇక్కడ స్టేజ్ పైన నిలబడి వాళ్ళ రాష్ట్ర గీతాన్ని పాడుతున్నారు. అసలు ప్రోగ్రామ్ అంతా ఎంత అంటే అంత బాగుంది. 4.5 గంటలకు పైగా నీ ప్రోగ్రాం. యాంకరింగ్ కూడా చాలా బాగా చేశారండి. అదిగోండి స్టార్ హీరో రవిచంద్రన్ గారి ఫోటోతో ఫ్లెక్సీ పెట్టారు అక్కడ. అసలు ఇంత పెద్ద ప్రోగ్రామ్ అయినా కానీ ఎక్కడా కూడా బోర్ కొట్టలేదు. స్టేజ్ మీద పార్టిసిపెంట్స్ అందరూ చాలా డిసిప్లిన్డ్గా ఉన్నారు. మీరు కూడా kannada వింటారని కొన్ని క్లిప్స్ ఇంకా వదిలేస్తున్నానండి, మీరు చూడరా.
ఇంకా వాళ్ళు అక్కడ ప్లే చేసిన మ్యూజిక్ ఇంకా అలా ఉంచేస్తున్నానండి, మీరు కూడా విని ఎంజాయ్ చేస్తారని.
ಪ್ರಸಾದ್ ಅವರು ನಮ್ಮ ಚಿನ್ನದ ಪ್ರಾಯೋಜಕರು ಶ್ರೀಯುತ ಅಶ್ವಥ್ ಅವರಿಗೆ ಆತ್ಮೀಯವಾದ ಸ್ವಾಗತಕ್ಕೆ ಆಗಮಿಸಿದ್ದಾರೆ. ಅವ್ರಿಗೂ ಕೂಡ ಹೂ ಬೊಕ್ಕೆಯನ್ನ ನೀಡುತ್ತಾ
పాటలు, డాన్సులు అలా ఒక సీక్వెన్స్లో వెళ్ళారు. మళ్ళీ ఇక్కడ కొందరు వచ్చి స్టేజ్ పైన పాటలు పాడుతున్నారు. మన భాష కాకపోయినన్ను అర్థమవుతుంది కదండి. అలాగే అక్కడ సందర్భం కూడా ఏం జరుగుతుంది అనేది కూడా అర్థమవుతుంది కదా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూడండి. రామజన్మభూమి అంశం మీద ఇప్పుడు పిల్లలు డాన్స్ చేయబోతున్నారని అనౌన్స్ చేశారు. ఉషారాణి గారు కొరియోగ్రఫీ చేశారని చెప్పారు. ఆ పాటల సెలెక్షన్ కానీ ఆ స్టెప్స్ కానీ చాలా బాగున్నాయి చూడండి. రోమాంచితం అవుతుంది, అదేనండి గూస్ బంప్స్ వస్తాయి. కాపీరైట్ అయితే వస్తుందేమో కానీ మీరు విని ఎంజాయ్ చేస్తారని ఇంకా మ్యూజిక్ అయితే అలా ఉంచేస్తున్నాను.
అమోఘ్, విహాన్, ప్రియాంష్, అరుణ్, రయాన్, వృషాంక్, ఆయుష్, యశస్, నిశ్చిత్, ఆర్య.
వాళ్ళ పేర్లన్నీ అనౌన్స్ చేసిన తర్వాత స్టేజ్ పైకి వచ్చేసారు పిల్లలు.
kannada ಕುಣಿದು ಬೇರೆ ಕಟ್ಟಿಗೆ ತಿಲಕವನಿಟ್ಟ ನಾಡು ನನ್ನದು, ತಾಯಿಯ ಕೂಗಿಗೆ ಬಂದೆನು ಇಲ್ಲಿಗೆ. ಶ್ರೀ ಆಂಜನೇಯಂ ಪ್ರಸನ್ನಾಂಜನೇಯ.
మనోజవం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం శ్రీరామదూతం శిరసా నమామి.
ಜಯ ಹನುಮಂತ ಕೇಸರಿ ನಂದನ ಮಾರುತಿರಾಯ ವಾನರಯ ಜಯ ಹನುಮಾನ್. ಜಯ ಹನುಮಂತ ಕೇಸರಿ ನಂದನ ಮಾರುತಿರಾಯ ವಾನರ ಯೋಧ ಧೀರ ಜಯ ಹನುಮಾನ್. ರಘುಪತಿ ರಾಘವ ರಾಜ ರಾಮ ಎನ್ನುತ್ತ ಹಾಡುವ ನಮ್ಮ ಹನುಮ. ನಮೋ ರಾಮ ಭಕ್ತ ನೀನೇ ಸರ್ವಶಕ್ತ. ರಾಮನ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಹನುಮ, ಹನುಮನ ಪ್ರಾಣ ರಾಮ ನಾಮ. ರಾಮನ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಹನುಮ, ಹನುಮನ ಪ್ರಾಣ ರಾಮ ನಾಮ.
ರಾಮಾಯ ರಾಮಭದ್ರಾಯ ರಾಮಚಂದ್ರಾಯ ವೇದಸೇ ನಾಥಾಯ ನಾಥಾಯ ಸೀತಾಯ ಪತಯೇ ನಮಃ. ರಾಮನಾಮ ಹಾಡಿರೋ ರಾಮ ಬರುವನು, ಅವನ ಹಿಂದೆ ಹನುಮನು ಇದ್ದೇ ಇರುವನು. ಓಂಕಾರ ರಾಮನಾಮ ಎಲ್ಲೆಲ್ಲೂ ಸಂಚಾರ. ಓ ರಾಮನಾಮ ಹಾಡಿರೋ.
ప్రేక్షకులైతే మాత్రం చాలా ఆసక్తిగా చూస్తున్నారు. పాటలు కొంచెం అక్కడక్కడ కట్ అయినట్లుగా వస్తుంది కదండి. అంటే మొత్తం ప్రోగ్రామ్ అంతటినీ చూపించాలంటే 4.5 గంటల పైన చూపించాలి కదా, బాగా పెద్దగా అయిపోతుందని అక్కడక్కడ రికార్డింగ్ ఆపేసి తీశాను.
ರಾಮನ ಅವತಾರ ನಾವು ಅಯೋಧ್ಯೆ ಎಲ್ಲ ಮಸ್ಕಟ್ನಲ್ಲೇ ನೋಡಿದ್ದೀವಿ. ಸಾಬ್ ಮಿಲ್ಕರ್ ಬೋಲೋ.
చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇంకా పైన వచ్చే కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి.
ನೆಲಕ್ಕೆ ದರ್ಶನ್ ಅವರನ್ನ ಕರ್ಕೊಂಡ್ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ.
kannada హీరో దర్శన్ నటించిన సినిమాలోని కొన్ని పాటలకైతే పిల్లలు ఇప్పుడు డాన్స్ చేయబోతున్నారు. ఆ విషయాన్ని అనౌన్స్ చేస్తున్నారు. యాంకర్ మాత్రం మధ్య మధ్యలో చప్పట్లు కొట్టండి, విజిల్స్ వేయండి అని చెప్తూనే ఉన్నారు.
ನೋಡ್ತಾ ನೋಡ್ತಾ ಆಗೋ ನನ್ನ ಆಗೋಗೈತೆ ಸ್ಯಾನೆ ಪಿರುತಿ, ಪಕ್ಕದಲ್ಲಿಂದ್ರೆ ಶಿವ ನೀನೆ ನಾನೇ ಪಾರ್ವತಿ, ಪಸಂದಾದವನೇ ಸ್ಯಾನೆ ಪಸಂದಾದವನೇ.
ಸರ್ವಾಂಗ ನರಮೈತಿ, ಸೌಂದರ್ಯ ಗರಂ ಐತಿ, ಹೈ ಕ್ಲಾಸು ಹಂಸ ನಡಿ, ಹಂಗಂಡೆ ವಂಶ ಬಡಿಗೆ, ಸುಂದರತಿ ಮೊಸರು ನಡಿ, ಸವಿ ನಿಂತಿ ಕೇಳ ಹುಡುಗಿ, ಸೋತ ಸೋತ ಯಾಕ ಬಿಡುತ್ತಿ ಯಾಕ ಬಿಡುತ್ತಿ, ಶೇಕ್ it Pushpavati, shake it Pushpavati.
That was shake it Pushpavati. ಎಲ್ಲಿ
మీరు కూడా ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తున్నారండి? మీకు తెలిసిన kannada హీరో హీరోయిన్స్ పేర్లు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ಯಾವ ಇವ್ರು ಬರೀ ಕೂಗ್ತಾ ಇದ್ದಾರೆ, ನಿಮಗ್ ವಿಷಲ್ ಹೊಡಿಯಕ್ ಬರುತ್ತಾ? 1 2 3. ಅಶ್ವಿನಿ ಬಾಯ್ ಹಾಗೂ ಹೇಮಾ ugadi ಸಂಭ್ರಮವನ್ನ ಈ ವಿಶೇಷವಾದ
ఇవే కాదండి, ఇంకా ముందు ముందుకైతే ఇంకా చాలా బాగా చేశారు.
ನಮಾಮಿ ಈಶ್ವರನಾದ್ಯ ಪೂಜಿತಂ ನಮಾಮಿ ಶಂಕರಪಾದವಂದಿತಂ. ಗೆಜ್ಜೆಗಳ ನಾದ ತೋಂತನಂ, ಪಾದಗಳ ಕುಣಿತ ಧೀಂತನಂ, ಸಂಗೀತ ಸಾಹಿತ್ಯ ಆನಂದ ಆಲಾಪವೇ ತನ ಧಿರನ ಧಿರನ ತನಧೇ.
ನಿಮ್ಮ ಶಿಲ್ಲೆಗೆ ನಿಮ್ಮ ಮುಂದೆ ಮಸ್ಕಟ್ಟಿನ ಸುಂದರ ಮಹಿಳೆಯರು.
ನಂದನಂದನ ನೀನು ಶ್ರೀಕೃಷ್ಣ, ನಂದನಂದನ ನನ್ನ ಬಂಧುವೇ ನೀನು ಶ್ರೀಕೃಷ್ಣ, ಇರಲಿ ನೀನೇ ನಿಜ ಪ್ರಾಣ ಕೃಷ್ಣ, ನಾನೇ ಕೃಷ್ಣ ಶ್ರೀರಾಮ ವೇದಾಂತದ ಸಾರ ಕೃಷ್ಣ. ನಂದನಂದನ ನೀನು ಶ್ರೀಕೃಷ್ಣ, ನನ್ನ ಬಂಧುವೇ ನೀನು ಶ್ರೀಕೃಷ್ಣ. ನೀಡು ಆಹ್ವಾನ ನೆರಳಾಗಿ ಇರುವೆನಾ, ಮನದ ಮಹಲಲ್ಲಿ ಬಚ್ಚಿಡುವೆ ಜೋಪಾನ, ನಿನ್ನೊಂದಿಗೆ ನಾನು ಬರುವೆ, ಎದುರಾಗಿ ಬಂದರು ಜಗವೇ, ನೂರಾರು ಪ್ರಶ್ನೆಗಳಿಗೆ ನೀ ನನ್ನ ಉತ್ತರವೇ. ನೋಡ್ತಾ ನೋಡ್ತಾ ಆಗೋಗೈತೆ ಸ್ಯಾನೆ ಪಿರುತಿ, ನೋಡ್ತಾ ನನ್ನ ಆಗೋಗೈತೆ ಸ್ಯಾನೆ ಪಿರುತಿ, ಪಕ್ಕದಲ್ಲಿದ್ರೆ ಶಿವ ನೀನೆ ನಾನೇ ಪಾರ್ವತಿ, ಪಸಂದಾಗೌನೆ ಸ್ಯಾನೆ ಪಸಂದಾಗೌನೆ. ನೋಡಿ ನೋಡಿ ನೋಡ್ದೆ ತಂಗೆ ಯಾಕೆ ಹೋಗುತ್ತಿ, ನೋಡಿ ನನ್ನ ನೋಡ್ದೆ ತಂಗೆ ಯಾಕೆ ಹೋಗುತ್ತಿ, ನಿನ್ನ ನೋಡಿ ನಾಚ್ಕೊತೈತೆ ನನ್ನ ಮೂಗುತಿ, ಪಸಂದವನೇ.
ಜಟಕ ಕುದುರೆ ಹತ್ತಿ ಪೇಟೆಗೊಗುಮ್ಮ, ಏ ಜಟಕ ನೋಡಮ್ಮ, ಜಟಕ ಕುದುರೆ ಹತ್ತಿ ಪೇಟೆಗೊಗುಮ್ಮ.
ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಇಷ್ಟಪಟ್ಟೆ.
ಇಷ್ಟಪಟ್ಟು ಕರ್ಕೊಂಡ್ಬಿಟ್ಟೆ ನಾನು.
ವಿಶೇಷವಾದ ಕಾರ್ಯಕ್ರಮ ಬಹಳ ಸೊಗಸಾಗಿ ನಡೆಯೋದು.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన అనుపమ ప్రసాద్ అనే వాళ్ళ ఇల్లైతే ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇందుకే ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ ప్రోగ్రామ్ అయితే ఇంకా అయిపోలేదు, మరో 3-4 వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.